మరణం అన్నిట మార్గం అయితే, చావుతో అన్నీ సాధ్యం అయితే, ఈ నాలుగున్నర కోట్ల చితులను తప్పక ఇప్పుడే పేర్చేద్దాం. తల్లిని పిల్లను గొడ్డు గోదను భూమిని బూడిద చేసేద్దాం. శ్మశాన వాటిక మన స్వరాజ్యమై స్వరాష్ట్ర స్వప్నం తిలకిద్దాం. బలిదానాలకే ఒడిగడదాం. ఎందుకు చస్తావు ఎందుకు చస్తావు పిరికితనంగా భయపడి, ఎందుకు చేస్తావు బలిదానాన్ని పోరాటం అని భ్రమపడి. కన్నులు మూసిన కొన్ని క్షణాలకే మరచిపోతదిర లోకం నిన్ను, తనలో నిన్ను దాచుకొనుటకు ఒప్పుకోదురా మోసిన మన్ను. ఆవిరి నీవై చేరకు మిన్ను, ఆత్మహత్యలకు ఆశయాలకు లేనే లేదుర మనుగడా. ఊపిరి వదిలి చితిపై రగిలి ఏం సాధిస్తావు మొనగాడా? ఎందుకు చస్తావు ఎందుకు చస్తావు పిరికితనంగా భయపడి, ఎందుకు చేస్తావు బలిదానాన్ని పోరాటం అని భ్రమపడి. ఒక బిడ్డకు తల్లి జన్మనిచ్చుటకు చావుతాడే చలగాటం, నీ సంకెళ్ళను విడిపించుకొనుటకు చేయర కనీస సావాసం. ఎందుకు చస్తావు ఎందుకు చస్తావు పిరికితనంగా భయపడి, ఎందుకు చేస్తావు బలిదానాన్ని పోరాటం అని భ్రమపడి.